Hey hello friends, welcome to my channel. ఈరోజు మనం ఈ వీడియోలో పోస్టల్ జీడిఎస్కి సంబంధించిన కొన్ని ముఖ్యమైన అప్డేట్స్ గురించి అయితే మాట్లాడదామండి. సో ముందుగా మనమైతే ఈ వీడియోలో కంప్లీట్గా అయితే సెకండ్ మెరిట్ లిస్ట్ గురించి, అదేవిధంగా వేరే సర్కిల్స్కి అప్లై చేసుకున్న వారి గురించి, కరోనా బ్యాచ్ గురించి మాట్లాడదాం. సో వీడియో చాలా యూస్ఫుల్గా అయితే ఉండబోతుంది. వీడియో స్కిప్ చేయకుండా చూడడానికి ప్రయత్నం అయితే చేయండి గైస్. మన ఛానల్కి ఎవరైనా కొత్తగా వచ్చింటే మాత్రం సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. డైలీ ఇలాంటి అప్డేట్స్ అనేవి మన ఛానల్లో అందుబాటులో ఉంటాయి. యా మ్యాటర్ ఏంటంటే కనుక అసలు సెకండ్ మెరిట్ లిస్ట్ అనేది ఎప్పుడు వస్తుంది, దీని ప్రకారం మనం మాట్లాడుకుంటే ఇప్పుడు ఉన్నదానికి డాక్యుమెంట్ వెరిఫికేషన్కి ఛాన్స్ వచ్చేసి ఏప్రిల్ సెవెంత్ వరకు అవుతుంది. సో దాని నుంచి ఒక ట్వంటీ డేస్ అయితే వేసుకోండి, ఎయిటీన్ టు ట్వంటీ డేస్ వేసుకున్న తర్వాత అంటే twenty seven twenty five to twenty seven ఈ గ్యాప్లో అయితే సెకండ్ మెరిట్ లిస్ట్ అనేది రిలీజ్ అవుతుంది. సో తర్వాత మళ్ళీ fifteen to sixteen days document వెరిఫికేషన్కి సమయం అయితే ఇస్తారు. మళ్ళీ next fifteen to eighteen days, nineteen twenty డేస్లో థర్డ్ మెరిట్ లిస్ట్, ఇలా అయితే లిస్ట్ అనేవి అయితే రిలీజ్ చేస్తూ ఉంటుంది ప్రభుత్వం. ఇప్పుడు ఇందులో దాదాపు ఐదు వందల ఇరవై సంథింగ్ ఏమో వచ్చినాయి కదా. సో ఓకే, ఒకసారి ఒక్కరికి ఎగ్జాంపుల్గా ఐదు వందల ఇరవై వచ్చినాయి అంటే పేర్లు అయితే వచ్చినాయి. ఈసారి మనం మాట్లాడుకుంటే అంతకంటే ఎక్కువ వచ్చినాయి. ఫర్ ఎగ్జాంపుల్ చెప్తున్నాను, ఐదు వందల ఇరవైలో ఒక హండ్రెడ్ పే హండ్రెడ్ మెంబర్స్ అయితే అసలు వెళ్ళలేరు డాక్యుమెంట్ వెరిఫికేషన్కి. అండ్ అదేవిధంగా ఇంకొందరికి ఇంకో హండ్రెడ్ మెంబర్స్కి వెరిఫికేషన్లో ఫెయిల్ అయింది. సో ఈ టూ హండ్రెడ్ మెంబర్స్ లిస్ట్ అనే నేమ్స్ అనేవి నెక్స్ట్ లిస్ట్లో అయితే రావడమే జరుగుతుంది. సో ఆ విధంగా కొంచెం కట్ ఆఫ్ తగ్గడానికి కూడా అవకాశాలు అయితే ఉంటాయి. సో కరోనా బ్యాచ్ వాళ్ళు కూడా మనల్ని అయితే చాలా అడుగుతున్నారు, మాకు జాబ్స్ వస్తాయా లేదని చెప్పేసి. సో ఆల్మోస్ట్ ఇప్పుడున్న లిస్ట్లో అయితే ఎక్కువగా కరోనా బ్యాచ్ వాళ్ళ నేమ్సే ఉన్నాయి. సో మీకు తెలియకపోతే కనుక తెలుసుకోండి, వాళ్ళ పేర్లే ఎక్కువగా అయితే ఉన్నాయి. ఎందుకంటే ఎక్కువ అప్పుడైతే టెన్ బై టెన్ వచ్చినాయి. ముందు సంవత్సరాలు పాస్అవుట్ వారికి టెన్ బై టెన్ తీసుకురావడం అంత ఈజీ కాదు. సో కరోనా బ్యాచ్ వాళ్ళకి అలా నడిచిపోయింది. బట్ వాళ్ళకి ఇప్పుడైతే ఆపర్చునిటీ అయితే ఉందని చెప్పొచ్చు. సో మిగతా వాళ్ళైతే దాని పట్ల కొంచెం అది ప్రాపర్ అయితే కాదు, ప్రభుత్వం కూడా దాని పట్ల ఒకసారి అయితే ఆలోచన అయితే చేయాలి. అదేవిధంగా ఇప్పుడు అందులో నేను ఇంతకుముందు మీకు అయితే ఎగ్జాంపుల్గా చూపిస్తాను, నార్త్ ఈస్ట్లో కూడా ఓబీసీ క్యాండిడేట్కి thirty seven point one percent కూడా అయితే వచ్చింది. సో కావాలంటే మన వీడియోలో మన ఛానల్లో వీడియో అయితే పోస్ట్ చేశాను, ఒకసారి అయితే చెక్అవుట్ అయితే చేయండి గైస్. సో ఇది అప్డేట్ అయితే కనుక వీడియో నచ్చితే వీడియోకి అయితే ఒక లైక్ చేయండి. మన ఛానల్ ఎవరైనా కొత్తగా వచ్చి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Thanks for watching అందరికీ, బాయ్.